ఇది pure mode 5.7K 30 FPS adaptive tone on చేసి వెళ్తున్నాను, డ్రైవ్ చేస్తున్నాను. సో యాక్చువల్లీ దీనికి invisible stick, 1/4 screw handle దగ్గర ఒక ఇన్స్ట్రుమెంట్కి తగిలించి పెట్టాను. సో చూద్దాం నైట్ టైం రైడ్ అసలు షాడో ఎలా పడుతుంది, లైటింగ్ ఎలా పడుతుంది. యాక్చువల్లీ ప్రజెంట్ ఇదైతే మాత్రం బాగా షివర్ అవుతుంది. రాడ్ దేనికైతే ఇది బార్ కనెక్ట్ చేసానో అది షివర్ అవుతుంది. సో ఈ ట్రెంబ్లింగ్ అనేది ఎలా ఉంది వీడియో తీసినప్పుడు అన్నది మనం వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది, వీడియో రిలీజ్ అయినప్పుడు ఐడియా ఉంటుంది మీకు. సో ఎవరైనా Insta360 X5 కొనాలి అనుకుంటే నైట్ టైం ఈ వీడియో ఒకసారి టెస్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇంతకు మించి బెస్ట్ సెటప్ ఏమి తీసుకోలేరు. అంటే I mean me handle బార్కి ఒక పోల్ లాంటిది కనెక్ట్ చేసి ఆ పోల్ ద్వారా మీరు డ్రైవ్ చేయడం చేస్తారు. సో ఇంతకు మించి బెస్ట్ థింగ్ అయితే మీకు ఎక్కడా ఉండదు. సో ఇదే బెస్ట్ లైటింగ్లో మీరు వెళ్తున్నప్పుడు ఎలా ఉండుద్ది వీడియో అన్న దానికోసమే ఈ టెస్ట్ అనమాట. సరే, కొంచెం నాకు వ్యూ బ్లాక్ అవుతున్నట్టు అనిపిస్తుంది ఇది స్ట్రైట్గా వచ్చి. సో ఈ బ్లాక్ తీయడానికి కొంచెం స్ట్రైట్ చేస్తాను నేను. యా, కొంచెం స్ట్రైట్ చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు డ్రైవ్ చేసుకుని వెళ్తున్నాను. ఇప్పుడు నాకు వ్యూ బ్లాక్ అవ్వకుండా ఉంది, స్ట్రైట్ రోడ్ కనబడుతుంది. సో మీకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Insta360 X5 night ride. So caption అదనమాట. షాడోస్ ఎలా కనబడుతున్నాయి, లైట్స్ ఎలా కనబడుతున్నాయి, షార్ప్నెస్ ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది. ఎనీవేస్ ఇది 360 వీడియో, అందులో that pure mode on చేశాను నేను, ఎందుకంటే నైట్ టైం కదా. Night time pure mode gives the best result అని చెప్పారు కాబట్టి అదే ఆన్ చేసుకుని వెళ్తున్నాం. అండ్ 8K on చేయట్లేదు, ఎందుకంటే నైట్ టైము that ఇప్పుడు 8K పెడితే అంత క్లారిటీతో పాటు డల్నెస్ పెరిగిపోద్ది, రైట్. సో దానికోసం 5.7K పెట్టాను, 30 FPS పెట్టాను, అడాప్టివ్ టోన్ ఆన్ చేశాను. మీకు ఎలా అనిపించిందో వీడియో ఖచ్చితంగా చెప్పండి, కమెంట్ చేయండి.
So we are going very slow, చాలా మెల్లిగా వెళ్తున్నాం. 30s, ఇప్పుడు 40లో ఉంది బైకు. సో 40s 30s ఆ స్పీడ్లో వెళ్తున్నాం అనమాట. సో ఎదురుగా వచ్చే వెహికల్ షార్ప్నెస్ ఎలా ఉంది, లైట్స్ ఎలా ఉన్నాయి, రిఫ్రాక్షను, రిఫ్లెక్షను, మీ ఏ సైన్స్ వాడతారో వాడండి. ఫైనల్గా వీడియో ఎలా ఉందో అన్న విషయం మాత్రం నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం వ్లాగింగ్ మీద ఎక్కువే కాన్సన్ట్రేట్ చేయబోతున్నాం. సో ఒకవేళ నిజంగా బాగాలేదు, లైటింగ్ బాగాలేదు, చూడడానికి ఏం లేదు ఇక్కడ అని అనిపిస్తే I try to switch things, మారుద్దాం. ఇక్కడ మనకు కొంచెం లైటింగ్ కనబడుతుంది, బట్ ఎనీవేస్ ఎగ్జిబిషన్ ఉందండి, వెళ్దాం ఎగ్జిబిషన్కి. బాబు గారిని తీసుకుని వెళ్దాం. అయినా ఎగ్జిబిషన్ అంటే గుర్తొచ్చింది, చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అంటే ఎంత సరదా ఉండేది మనకి. అఫ్కోర్స్ అందులో కొనాలి అనిపించినా ఏది కొనకుండా చివరి ఖర్జూరం లేకపోతే పాప్కార్న్ చిప్స్ తినేసి వచ్చేస్తాం, అది వేరే విషయం. అయినప్పటికీ ఏదైనా ఎగ్జిబిషన్ ఎగ్జిబిషనే కదా. So that's how we have completed our night ride. See tomorrow. Signing off, Vikas. మళ్ళీ ఇప్పుడు లో లైట్లోనే డ్రైవ్ చేస్తున్నాం. ఈసారి మాత్రం 4K 30 FPS, 4K 30 FPSలో. తమ్ముడు ఇది ఎలక్ట్రికల్ స్కూటీ తమ్ముడు, దీంతో పని అవ్వదు ఎక్కువ.
ఏమనుకో.
ఎక్కడి వరకు తోయాలి? బంక్ దాకానా? సరే పద,
సరే నువ్వు ఎక్కితే నేను తోస్తాను ఫోన్.
పర్లేదు నేను తోస్తానులే. ఇది ఎలక్ట్రికల్ స్కూటీ, అంత పవర్ ఉండుద్దో లేదో తెలియదు మనకు. మరి ఎక్కడ లెగ్, ఎక్కడ లెగ్ అది ఇది చేతంలో ఇది బయటికి లాగా చెప్తా. ఓకే కూర్చో. ఏ పర్లేదు ఎక్కేలే, ఎంత పెద్ద డిస్టెన్స్ కాదు కదా.
కాదన్న, మామూలుగా సెలవు అయితే వెళ్ళిపోతాం కదా.
మొత్తానికి కుర్రోడు సాయం అడిగాడు, బట్ మనం చేసే లోపలే బండి స్టార్ట్ అయిపోయింది. దేవుని కృప ఉంటే అంతే, అలా జరిగిపోతుంది. దేవుడు అనుకుంటే హెల్ప్ అలాగే జరిగిపోతుంది. ఏమంటారు? అవును, మనం అనుకున్నాం కదా నాకు ఇక్కడ అసలు లైటింగ్లో ఆగుదాము చూద్దాము. Choco Krony sweet luxury in every bite అంట. సరే చూద్దాం. సో ఎలా అనిపించింది అంటే కొంచెం స్టేబుల్ ఫుటేజ్ ఇచ్చాను కదా, అక్కడ ఆగాను కదా, ఎలా అనిపించింది? డెఫినెట్గా మనం వ్లాగ్ చేద్దాం అక్కడ ఆ ఫుడ్ ఐటెం ఎలా ఉంది అన్నది. అండ్ ఇక్కడ కూడా ఆగుతా లో లైట్లోనే, పర్లేదు మాదిరి లైటింగ్ ఇది. అమూల్ రోజ్ మిల్క్ సెంటర్ అంటే ఇక్కడ ఆగా. సో స్టేబుల్ ఫుటేజ్ ఇవ్వడం కోసం ఆగాను. ఎలా ఉందో చెప్పండి, మూవింగ్ ఫుటేజ్ ఎలా ఉంది. అండ్ బై the way ఇప్పుడు మనం ఇచ్చింది 4K 30 FPSలో, not 8K, not 5.7K. And ఇందులోని అడాప్టివ్ టోన్ ఉండదు. అండ్ ఈ వీడియో అంతా కూడా ప్యూర్ మోడ్లోనే తీస్తున్నాను, ఎందుకంటే this is night time కదా. మళ్ళీ కొంచెం క్లారిటీ పెంచుదాం రోడ్డు మీద వెళ్తున్నప్పుడే. 4K 30 FPS stable footage చూసారు కదా కొంచెం. సో ఇప్పుడు మీరు చూస్తున్న footage 8K 24 FPS pure mode. So ఇది ఎలా అనిపించిందో చూడండి. సో ఓవరాల్గా మీరు నైట్ టైం వ్లాగింగ్ చెయ్యొచ్చా దీంతో, అండ్ ఫుటేజ్ అప్లోడ్ చేస్తే క్లారిటీ ఉండుద్దా అన్నది ఒక ఐడియా ఇవ్వడం కోసం I'm trying అనమాట. ఎందుకంటే నేనైతే కొనేసాను, వన్స్ కొనేసాక ఉన్నదాన్ని ఖచ్చితంగా వాడాలి, బట్ మీకు యూజ్ అవ్వాలి ఈ వీడియో చూస్తే. ఎవరైనా వ్లాగింగ్ చేయాలన్నా, కంటెంట్ క్రియేటర్స్ అవుదాం అనుకున్నా, సో వాళ్ళకు ఒక బెనిఫిట్ ఉండాలని నేను ట్రై చేస్తున్నా. సో సరదాగా ఒక చోట ఆగుదాం, లైట్గా లైటింగ్ ఉన్న చోట స్టేబుల్ ఫుటేజ్ ఎలా ఉంటుందో చూద్దాం. పేస్ట్రీక్స్ దగ్గర ఆగుదాం, కనబడుతుందా పేస్ట్రీక్స్? సో స్టేబుల్ ఫుటేజ్ చూడండి ఎలా ఉందో. Pastry cake, Chinese, fried chicken, pizza, burger, sandwich, Pastrex, Sweetex. నంబర్లు కనబడుతున్నాయా? 9441617788.
So this is 8K 24 FPS. ఇప్పుడు అలాగే మనం 5K 5.7K 24 FPSకి వద్దాం, ఎందుకంటే ఆల్రెడీ 30 F. So ఇప్పుడు 5.7K 24 FPS change చేశాను. ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఆగుదాం. సో ఫుటేజ్ ఎలా ఉంటుందో చూద్దాం. స్టేబుల్ ఫుటేజ్ ఇక్కడ ఆగాను నేను. So Union Bank of India Pedavaddepalli banking call number కనబడింది. సో మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. చలో, సో 5.7K 24 FPSలోనే ముందుకెళ్దాం. ఆల్రెడీ ఇక్కడ మనం 5.7K are 8K view చూసాం 30 FPSలో. ఇప్పుడు 24 ఫ్రేమ్స్ పర్ సెకండ్లో వెళ్తున్నాం. I mean స్పీడ్లో కెమెరా పెట్టాను. ఎలా ఉంది? ఇప్పుడు కొంచెం స్పీడ్ వెళ్దామా? అండ్ అలాగే నైట్ టైం ఇంకో మోడ్ మారుస్తున్నా, మరి ముఖ్యంగా లైట్స్కి సంబంధించి. సో ఇప్పుడు మనం 8K 30 FPSలో వెళ్తున్నాం. I mean camera. So మీకు ఇప్పుడు ఎలా అనిపించింది, షార్ప్నెస్ ఎట్లా అనిపించింది, లైట్ ఎట్లా అనిపించింది అనే విషయం చెప్పండి. లైట్ ఎలా ఫోకస్ అవుతుంది, షార్ప్నెస్ ఎలా ఉంది, విజిబిలిటీ ఎలా ఉంది, గ్రెయిన్ ఎలా ఉంది వీడియోలో. ఎందుకంటే జనరల్గా నైట్ టైము అంత బాగాలేదు అన్నట్టుగా Insta360 X5 camera మీద టాకు. మరి ఇప్పుడు మనం రేటింగ్ కూడా ఇచ్చేస్తాం ఈ వీడియో తర్వాత, నైట్ టైం విజన్ ఎలా అనిపించింది మీకు అన్నది. సో ఇందాకైతే ఒక పోల్ పెట్టి హైట్కి లేపాను కెమెరా, బట్ ఇది జస్ట్ ఆల్మోస్ట్ మీ మిర్రర్ ఏదైతే హైట్ ఉంటుందో స్కూటీకి, సో ఆ హైట్లో పెట్టాను అనమాట. సో లో హైట్ అనమాట. So less than your eyesight level, ఇంక కరెక్ట్గా చెప్పాలంటే మీ షోల్డర్ కన్నా కొంచెం ఇంకా తక్కువ హైట్లోనే కెమెరా పెట్టడం జరిగింది. బట్ ఇప్పుడైతే ఈ ట్రెంబ్లింగ్ అనేది, ఈ షివరింగ్ అనేది ఏదైతే కెమెరా ఉందో తగ్గుతుంది. ఎందుకంటే హైట్ స్టిక్ అనేది నేను యూజ్ చేయట్లేదు, ఇన్విజిబుల్ స్టిక్. డైరెక్ట్గా ఒక హ్యాండిల్కి ఉన్న యాక్సెసరీకి కనెక్ట్ చేస్తాను కెమెరా. సో ఇప్పుడు ఎలా ఉంది వ్యూ, క్లారిటీ ఎలా ఉంది, అండ్ that ఇది 8K.
8K 30 FPS. So vision ఎలా ఉందన్నది మీరు చెప్పండి ఖచ్చితంగా. Insta360 X5 night time వ్లాగింగ్కి use చేయొచ్చా లేదా మనం డిసైడ్ చేద్దాం. సో 5.7K 30 FPS ఇన్నాక ఇప్పుడు 8K 30 FPS. So video చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మీకు ఫైనల్గా డిసైడ్ అయిపోవచ్చు ఈ కెమెరా మీరు కొనే ఉద్దేశం ఉందా, కొంటే నైట్ టైం వ్లాగింగ్కి యూజ్ అవుద్దా, అండ్ నైట్ టైం వ్లాగింగ్కి ఇది బెస్ట్ కెమెరానా. జనరల్గా Insta360 X5 మీకు బ్రైట్నెస్ డే లైట్లోని కనుక పిక్చర్స్ వీడియోస్ కానీ పిక్చర్స్ కానీ డే లైట్లో చాలా బాగుంటాయి. బట్ మీకు లైట్ ఫెయిల్ అయ్యే కొద్దీ దీని క్వాలిటీ ఫేడ్ అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ Insta360 X5 వాడిన వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. సో మరి నైట్ టైం వీడియో ఎన్ని ప్యూర్ మోడ్లో 8K 30 FPS ఎలా అనిపిస్తుంది? That Moto vlogging చేస్తున్నాం మనం. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ లైట్ దగ్గర కొంచెం ఆగుదాం. సో కాసేపు స్టేబుల్ ఫుటేజ్ ఎలా ఉందో చూద్దాం. ఇది డైనమిక్గా మూవింగ్ కదా ఫుటేజ్. సో అక్కడ ఆగి ఒక 2 నిమిషాలు మన వాళ్ళు ఏం చేస్తున్నారు డిస్కస్ చేసి అప్పుడు మనం స్టార్ట్ అవుదాం. ఏంటి 5.7Kలో టూ మచ్ డార్క్కి వెళ్తున్నాం మనం. సో 5.7Kలో 25 FPS కూడా ఉంది. సో ఇందులో మూడు ఉన్నాయి, 24 FPS, 25 FPS, 30 FPS. That adaptive tone on చేసాం మనం. సో ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. సో ఫైనల్గా వీడియో ఖతం చేస్తున్నా. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి వీడియో ఎలా ఉందో చూద్దాం, క్లారిటీ ఎలా ఉందో, అండ్ మీరు వ్లాగింగ్ చేస్తారా చేయరా అన్నది ఓ డెసిషన్ కుదురుగా నైట్ టైం ఈ కెమెరాతో. Signing off, Vikas.